నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. హిట్ త్రీ మూవీ కనుక హిట్ అవ్వకపోతే SSMB twenty nine movie చూడొద్దు అంటూ హీరో నాని చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు సోషల్ మీడియా వేదిక కాస్త ట్రోల్కి గురవుతున్నాయి. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ జగదేవ్ గారు. ఒక్కసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, న్యాచురల్ స్టార్ నాని చేసినటువంటి వ్యాఖ్యలు అంటే హిట్ త్రీ మూవీని ఉద్దేశించి అది కనుక హిట్ అవ్వకపోతే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చూడొద్దు అంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు సోషల్ మీడియా వేదిక ట్రోల్ అవుతున్నాయి. అంటే ఆయన సరదాగా అన్నారా, సీరియస్గా అన్నారా, అసలు ఏ ఉద్దేశంతో అన్నారో అర్థం కాని పరిస్థితులు. సో దీనిపై మీ కామెంట్ ఏంటి అసలు?
నిజంగా అన్నారు ఆయన? యాక్చువల్గా ఇది మేబీ ఏఐ ద్వారా వాయిస్ మా మాడ్యులేషన్తో ఏదో మిమిక్రీ లాగా డబ్బింగ్ లాగా చెప్పి చేయించవచ్చు, కానీ వాస్తవానికి ఆయన అన్నది కోర్టు సినిమా కానీ బాగాలేకపోతే నా హిట్ త్రీ సినిమా చూడొద్దు అన్నాడు ఆయన.
ఓకే.
ఏది కోర్టు ఆడియో ఫంక్షన్కి. బట్ హిట్కి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సంబంధం ఏంటి?
అంటే రాజమౌళి గారు ఈయన మంచి ఫ్రెండ్స్ అని సో ఆ రకంగా చూసారేమో.
ఫ్రెండ్స్ ఇన్ the sense ఇప్పుడు రాజమౌళి గారితో మంచి సాన్నిహిత్యం ఉంది నాని గారికి, ఈగలో కలిసి చేశారు.
అవును,
తరువాత
ఆయన దగ్గర ఏడీగా కూడా చేశారు ఈయన.
అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి అట. నాకు తెలీదు అది. నాకు బాపు గారి దగ్గర ఇంకెవరో ఇద్దరు ముగ్గురు దగ్గర చేసినట్టు తెలుసు, కానీ రాజమౌళి గారి దగ్గర కూడా చేశారనే విషయం నాకు తెలియదు.
ఓకే.
సరే, ఇప్పుడు హిట్ త్రీ కానీ కోర్టుకు కానీ ప్రొడ్యూసర్ ఎవరు? మేడం గారు, ఆవిడ ప్రశాంతి గారు, ప్రశాంతి త్రిపురనేని గారు.
ప్రశాంతి గారు.
సో మీ కోర్టు ప్రొడ్యూసర్ నేమ్ ఆమె వస్తుంది, దీనికి కూడా వాళ్ళు వాళ్ళు కజిన్స్, సొంత కజిన్స్ ఏదో నాని గారు. సో ఆ ప్రశాంతి గారు గతంలో బాహుబలికి కాస్ట్యూమర్గా కూడా చేశారు. కాస్ట్యూమ్ మీరు బాహుబలి చూస్తే రమా రాజమౌళి అండ్ ప్రశాంతి గారి పేరు కూడా ఉంది అందులో మీరు టైటిల్స్లో చూస్తే.
ఓకే.
సో ఆ ప సో అటువైపు ప్రొడ్యూసర్ నుంచి ఉంది, ఇటు నాని అండ్ is a హీరోగా అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా ఒక పరిచయం ఉంది కదా. సో మేబీ డేట్స్ కూడా కుదురుంటాయి, కాల్ షీట్లు కొంచెం బ్రేక్ వచ్చి ఉంటుంది మధ్యలో వచ్చారు. ఎందుకంటే రాజమౌళి గారు ఒక ప్రాజెక్ట్ చేశారంటే ఆయన మ్యాక్సిమం ఎక్కడికి రాడు, ఏ దీనికి అటెండ్ అవ్వడు. ఎందుకంటే అదొక దీక్షగా ఒక ఒక తపస్సులాగా చేస్తాడు ఏ సినిమా ఆయన. సో ఈవెన్ Mahesh బాబు గారికి కూడా ఎక్కడ ఆయన వేరే యాడ్స్ కానీ సినిమాలు కానీ దేనికి చేయడానికి కూడా ఒకసారి రాజమౌళి గారితో సినిమా కమిట్ అయితే ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేటప్పుడు బయటకు రావడం లేదు.
లేదు.
బట్ ఆయన మొన్న రీసెంట్గా ఏదో యాడ్ కోసం కూడా చేశారు. బట్ రాజమౌళి గారు ఇచ్చే ఫీజిబిలిటీ ప్రొడ్యూసర్స్ ఇచ్చే డేట్స్ బట్టి కూడా చేసుకోవచ్చు. సో అక్కడ రాజమౌళి గారికి సూపర్ స్టార్ Mahesh బాబు ఎస్ఎస్ఎంబి అంటే super star Mahesh Babu twenty nine ఒకటి, ఎస్ఎస్ అంటే ఎస్ఎస్ అలాగే Mahesh బాబు ట్వంటీ నైన్ రెండు అర్థాలు వస్తున్నాయి ఇక్కడ.
Mahesh
టైటిల్ ఇంకా డిసైడ్ చేయలేదు కాబట్టి.
ఓకే.
పోనీ మీరన్నట్టే అసలు ఆ సినిమాకి నాని గారికి సంబంధం లేదు గట్టిగా మాట్లాడితే. ఆ ప్రొడ్యూసర్స్ వీళ్ళు ఎట్లా మాట్లాడతారు, వాళ్ళు ఒప్పుకోరు కదా. ఇదంటే ఈయన సొంత సినిమా కాబట్టి మాట్లాడచ్చు. అప్పటికి డైరెక్టర్ పర్మిషన్ తీసుకొని చెప్పాడు ఆయన, కోర్టు బాగాలేకపోతే నా హిట్ త్రీ చూడొద్దని. బట్ ఇది అలా కాదు కదా. తర్వాత రాజమౌళి తర్వాత అక్కడ సూపర్ స్టార్ Mahesh బాబు సినిమాకి ఈయన ఎలాగ స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు, అది ఆయన ఇవ్వలేదని నాకు ప్రగాఢ విశ్వాసం, నాకైతే ఖచ్చితంగా ఇవ్వలేదని అనిపిస్తుంది.
అవును.
మేబీ ట్రోల్స్ అలా అవుతున్నాయి అంటే కోర్టు సినిమాకి అలా అన్నాడు కాబట్టి దాన్ని ఇలాగ సింక్ చేసి చెప్తున్నారు అంటే ఎటకారంగా కామెడీగా.
మరి ఎందుకు సోషల్ మీడియాలో? ఓకే. ఇంకోటి ఏంటంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రేపో మాపో వచ్చేది కదా, ఇంకా నాలుగు సంవత్సరాలు.
ఎగ్జాక్ట్లీ అదే నెక్స్ట్ అదే చెప్పబోతున్నాను. ఇప్పుడు పోరి పొరపాటున నాని గారు అన్నారు అనుకుందాం, ఒకవేళ అది రిలీజ్ అయ్యేసరికి మా స్టేట్మెంట్ మర్చిపోతారు, ఈలోగా నాని ఇంక రెండు మూడు సినిమాలు వచ్చేస్తాయి.
అదే కదా, ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే అది ఎస్ఎస్ఎంబిది ట్వంటీ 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 సెవెన్కి ఏదో అంటున్నారు, రెండు వేల ఇరవై అంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఇరవై ఆరు కూడా కాదు, ఇరవై ఏడుకి అంటున్నారు.
అవును, ఇరవై ఏడు.
ఇంకా అది కూడా రెండు పార్ట్లు అంటున్నారు మళ్ళీ.
అవును.
సో ఇరవై ఆరు లాస్ట్కో ఇరవై ఆరు దసరాకో ఎప్పుడు రిలీజ్ అయినా, ఇరవై ఆరు తర్వాత ఎప్పుడు రిలీజ్ అయినా ఇరవై ఏడు అనుకున్నా ఆల్మోస్ట్ ఆల్. ఇంకా సెకండ్ పార్ట్ ఇంకెప్పుడు కదా.
అదే కదా,
కాబట్టి ఈలోగా జనాలు మర్చిపోవచ్చు కూడా.
మర్చిపోతారు.
కాబట్టి నాని అయితే అలా అనే సమస్య లేదు, అని ఉండరు కూడా నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇది ఆయన సొంత సినిమా కాబట్టి, అయినప్పటికీ డైరెక్టర్ దగ్గర పెర్మిషన్ తీసుకొని సారీ టు సే అని చెప్పి మరీ తీసుకున్నాడు.
అవును,
అంటే అంత సినిమా కష్టపడి చేసింది ఇది నాతో ఇన్ కేస్ కోర్టు నిజంగా ఒక ఫైటు లేదు, ఒక పాట లేదు, ఒకే ఒక పాట ఉందంతే.
పాటలు అంతే.
అంత నీట్గా నెరేషన్ ఉంటుంది సినిమా అంతా కూడా. ఒక నిజంగా ఒక మలయాళం సినిమా క్లియర్గా చూసిన నిజంగా అంటే మలయాళం సినిమా అని కాదు నా ఉద్దేశం, అలాగే తెలుగు వాళ్ళు తక్కువ అని కాదు, తెలుగు వాళ్ళ యాక్సెప్టెన్స్ కూడా నాకు నచ్చింది.
కాదు.
జనగా అంత నీట్గా ఉండే సినిమాలు ఈ మధ్యకాలంలో అందరూ బాగా ప్రేక్షకుల మైండ్ సెట్ మారింది.
అవును
ఒకప్పుడు తమిళ్లో నీట్గా ఉండే, మలయాళంలో ఫైట్లు పాటలు అదే ఫీట్స్ అవేం లేని సినిమాలు మన దగ్గరకు వస్తే సరిగ్గా ఆడేవి కాదు.
అవును.
బట్ ఇక్కడ ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది, ఏది బాగుంటుందో యాక్సెప్ట్ చేస్తున్నారు, భాషతో సంబంధం లేకుండా.
అంతే
ఇండియన్ సినిమా తెలుగు తమిళ్ మలయాళం కాదు ఇప్పుడు.
అంతే. అండ్ ఇప్పుడు హీరోని కూడా చూసి వెళ్ళట్లే, కథను చూసి వెళ్తున్నారు.
సో ఎగ్జాక్ట్లీ కథే హీరో.
కథే హీరో అయిపోయింది.
కాకపోతే హీరో ఏంటంటే ఒక ఇమేజ్ వచ్చిన తర్వాత హీరో ఓపెనింగ్స్ వరకు ఉపయోగపడతాడు హీరో అనేవాడు.
ఎగ్జాక్ట్లీ.
ఆ స్టార్డమ్ అయి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నాని లాంటి వాళ్ళు హీరోలు ఎలా అంటే నాని ఒక సినిమా ఒప్పుకున్నాడంటే మినిమం గ్యారెంటీ ఉంటుందిరా అని ఒక భరోసా, నాని కథ సెలక్షన్ బాగుంటుంది, లేదంటే ఒక రామ్ చరణ్ కథ సెలక్షన్ బాగుంటుంది, లేదా ఒక ప్రభాస్ సినిమా ఎలివేషన్, ఎవరు స్టైల్ వాళ్ళకు ఉంటుందా, ఈయన ఒప్పుకున్నాడంటే ఒక రకమైన ఈ స్టైల్ ఉంటుంది ఖచ్చితంగా, అది మినిమం గ్యారంటీ ఉంటాయి.
అవును. అవును. హ్మ్. అవును.
సో అలా మినిమం గ్యారంటీ లేని ఫ్రెషర్స్కి కథే లీడ్.
లీడ్.
సో కోర్టు ఎక్కడ మనకు బోర్ ఉండదు, అసభ్యం ఉండదు, వల్గారిటీ ఉండదు, ఈవెన్ హీరో హీరోయిన్లో డ్రెస్సింగ్ సెన్స్లో కూడా తేడా ఉండదు.
హ్మ్. అవును.
చాలా పద్ధతిగా అంటే ఏదో మన పక్కింట్లోనూ ఎదురింట్లోనూ జరుగుతున్న స్టోరీ లాగా అని ఉంటుంది కదా.
అవును. హ్మ్.
సో దాన్ని యాక్సెప్ట్ చేశారు, సూపర్ హిట్ అయ్యింది. ఇన్ కేసు ఇప్పుడు ఇప్పటికి చాలా సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు ఖలేజా ఉంది, టీవీల్లో హండ్రెడ్ డేస్ టీవీల్లో నేను చెప్పేది, బయట ఎందుకు ఫ్లాప్ అయింది?
హ్మ్. హ్మ్.
Nobody knows. ఎందుకు పోయిందంటే తెలియదు, ఎందుకు ఆడలేదో తెలియదు.
తెలీదు.
ఖలేజా ఇప్పటికి వస్తే చూస్తారు కదా.
హ్మ్.
అలాంటి సినిమాలు చాలా ఉన్నాయి. మొన్న రీసెంట్గా రవితేజ గారి సినిమా ఆటోగ్రాఫ్ సినిమా వచ్చింది.
ఆటోగ్రాఫ్ సినిమా.
అప్పుడులో అట్టర్ ఫ్లాప్ ఆ సినిమా.
హ్మ్.
ఇప్పుడు మొన్న వస్తే భలే ఉంది సినిమా. ప్రతి ఒక్కడి లైఫ్లో ఇలాంటివి ఈ ఆ రవితేజ గారి కెరియర్ ఆ సినిమాలో ఉన్న ఫ్రెండ్షిప్లో కానీ ఒక్కొక్క వాళ్ళతో ఒక్కొక్క జర్నీలో ఏదో ఒక పాయింట్ ప్రతి ఒక్కరి లైఫ్లో టచ్ ఉంటుంది, కనెక్ట్ అవుతుంది.
అవును. కనెక్ట్ అవుతుంది. హ్మ్.
మరి ఇప్పుడు అంటున్నారు, మరి అప్పుడు ఎందుకు అవ్వలేదు, అప్పుడు ఎందుకు మైండ్ సెట్ అలా లేదా కదా.
మైండ్ సెట్ అలా లేదు. అవును.
కాబట్టి అలాగ యాక్సెప్టెన్స్ అయ్యింది. ఒకవేళ కోర్టు ఆడిపోతే నా హిట్ మరి చూడొద్దా?
అంతే కదా!
కాదు కదా. ఆయన అంటే దాని మీద నేను స్క్రిప్ట్ మీద ఉంచిన కా నమ్మకం, దర్శకుడి మీద ఉన్న నాకు నమ్మకాన్ని ఆయన ఇంకెలా చెప్పాలో తెలియక, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఆ మాట అనేశాడు అంతే.
తెలియక అలా అనిపిస్తుంది. హ్మ్.
బట్ దాన్ని ఇప్పుడు మళ్ళీ మా Mahesh బాబు గారి సినిమాకి రాజమౌళి గారి సినిమాకి ఎలా అనగలుగుతాడు?
హ్మ్.
ఒకవేళ ఆయన ప్రొడ్యూసర్ అన్నా కానీ అక్కడ దర్శకుడిని హీరోని అవమానించినట్టేగా.
హ్మ్.
ఒకవేళ నిజంగా Mahesh బాబు గారి సినిమా నాని గారే ప్రొడ్యూస్ చేస్తారు అనుకుందాం కంప్లీట్గా, అయినా అలా అనకూడదు కదా.
అవును. అండ్ ఈ మధ్యకాలంలో నానిగారికి సంబంధించింది ఏదో ఒకటి వస్తానే ఉంది సార్ సోషల్ మీడియా వేదికగా. రీసెంట్‌గా 'పారడైజ్' విషయంలో కూడా వాళ్ళ టీమ్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే గజరాజు వెళ్తుంటే కుక్కలు ఎన్నో మొరుగుతాయి, అవన్నీ పట్టించుకుంటామా? ఒక స్టేట్మెంట్.
అంటే ఇప్పుడు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ట్రెండ్ నడుస్తూ ఉంటుందండి.
హ్మ్.
ఆ ట్రెండ్ నడిచినప్పుడు ఇప్పుడు ఆయనకి చూడండి, court hit, next hit three కూడా హయ్యెస్ట్ వ్యూవర్షిప్ ఏదో అంట, ఈవెన్ ట్రిపుల్ ఆర్ కన్నా దాటేసింది ఏదో విన్నాను నేను.
హిట్ త్రీ. అవును. అవును.
మరి మరి అంత అంటే ఒక ఇప్పుడు ప్రస్తుతానికి హీరో నాని గారి మేనియా నడుస్తుంది అనుకోవాలి ఒక విధంగా తెలుగు ఇండస్ట్రీలో కదా.
నడుస్తుంది. మేబీ. హ్మ్.
సో అలా ఉన్నప్పుడు ఇంకా అత్యంత అభిమానుల దగ్గరే అత్యంత విమర్శలు కూడా పుట్టుకొస్తుంటాయి.
అంతే కదా!
సో ఎన్ని విమర్శలు వస్తే ఆడంత తోపు అన్నట్టు నా దృష్టిలో.
అంతే.
ఎక్కువ ఎక్కువ విమర్శిస్తున్నామంటే ఆ ప్రొడక్ట్ కానీ ఆ పర్సన్ కానీ ఎక్కువ మార్కెట్లో ఉన్నాడు అని అర్థం.
ఇండస్ట్రీ విషయానికొస్తే ఇది ఒప్పుకోవాలి sir. Publicity is publicity. It's good or bad.
అవును,
సంబంధం లేదు.
అండ్ జనాల్లోకి వెళ్ళామా లేదా అది good or bad.
అంతే. హ్మ్.
Even channels కూడా అలాగే తయారయ్యాయి కదా, మన గురించి మాట్లాడుకుంటున్నారా లేదా, అది జరిగిందా జరగందా, క్రియేట్ చేసామా లేదా.
అవును. లేదా?
ఆబ్వియస్లీ సోషల్ మీడియా యూట్యూబ్ కూడా అలాగే తయారైంది అనుకోండి.
హ్మ్.
అది.
Thank you sir.
Thank you.